మేము గండవరం వచ్చామండి. చూడండి, గండవరంలో ఇది ముందు ఎంట్రన్స్లో ఉన్నదండి. ఆర్చీలన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ దానికి చెట్టు, గుడికి ముందరే ఫ్రంట్లో పెద్ద చెట్టు ఉందండి నాగపడగలతో. ఇక్కడ ఏదనుకున్నా జరుగుతాయనేది స్వయంభూలింగం అండి. ఇక్కడ ఉండేది శివలింగము. ఇది అండి కోనేరు అండి. ఆ దానికి ముందులో ఉన్న ఫ్రంట్లో ఉంటది కోనేరు. ఇప్పుడు నీళ్లు తీసేసున్నారు. ఇదిగోండి స్వయంభూలింగము ఇక్కడ ఉండేది గండవరంలోదండి. ఆ ఆర్చి ముందు ఇటుపక్క అటు సైడ్ విఘ్నేశ్వర స్వామి, అక్కడ శివపార్వతులు ఉంటారు. ఇది మొదటి ఎంట్రన్స్ లో పోయేదానికండి ఫ్రంట్ లో. ఇదిగోండి గజస్తంభం, పెద్ద గజస్తంభం ఉందండి ఇక్కడ. దానికి ముందే శివునికి శూలం కూడా పెట్టున్నారు. ఈ చుట్టూరు ఎంత ప్రాంగణం అంటే కూర్చున్నంత స్థలము, పడుకున్నంత స్థలం కట్టున్నారండి. ఇక్కడ ముందు శివునికి ముందుగా నందీశ్వరుణ్ణి బయట పెట్టున్నారు. దీనికి ముందు చుట్టూరు ప్రాంగణం ముందు మనం ప్రదక్షిణ చేస్తాం కదండి శివలింగానికి, దీనికి చుట్టూరు ప్రదక్షిణ చేస్తున్నాము. ఇక్కడ స్వయంభూ లింగం అండి ఉండేది. ఇక్కడ మనం ఆ కాంతులతో సుదయ ఉదయాన్నే కాంతుల వల్ల శివు శివునికి ఈ సూర్యకిరణాలు పడతాయండి. ఇది ఇది వచ్చి చిన్నది వినాయకుడి స్వామి గుడి అండి. ఫస్ట్ స్టార్టింగ్ లో ఉంది. మనం తిరిగే ప్రదక్షిణ చేసేటప్పుడు దీనికి శివలింగానికి ఇది బ్యాక్ సైడ్ అండి గోపురం ఇక్కడ ఉండేది. ఇదిగోండి దానికి ఎదురుగానే సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఎంతో చూడదగిన ప్రదేశం అండి. ఈయన ఈయనని చిన్నది ఇక్కడ చెట్లు పక్కనే ఉన్నాయండి. మనం ఇక్కడ నాటొచ్చు. ఇక్కడ చెట్లు నాటితే ఎంతో మంచిదండి గుడిలో నాటితే. ఇదిగోండి స్వ స్వయంభూ ఇక్కడ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్రత్యేకంగా తయారు చేసి శివుణ్ణి పెట్టారండి. ఇక్కడ ఎంతో మహిమలు గల శివుడు అండి ఇక్కడ కూడా ఉండేది. ఈ చుట్టూరు ప్రాంగణము, చుట్టూరు చెట్లు చెట్లు అన్ని శుభ్రంగా నీట్గా పెట్టారండి ఇక్కడంతాను. ముందు మనం శివుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందు కాలభైరవేశ్వర స్వామిని తలుచుకోవాలి. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకోవాలి ఇలా మనం వచ్చామని. అప్పుడు ఆయన నందీశ్వరు ఆయన శివయ్యకి చెప్తారండి. ఇక్కడ ఇదిగోండి ఇలా ఇక్కడ చిటిక వేసి చెప్తారు. తర్వాత ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళంగానే చుట్టూరు ప్రాంగణం అండి. ఆలయానికి ముందుకు వెళ్ళేదానికి ప్రాంగణంలోను ఇటుపక్క అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. మహాలక్ష్మి ముందు పార్వతీదేవి ఉంటది వెనక సైడు, అంటే గుడి లోపల. ఇటు చుట్టూరు నీళ్లు కాళ్ళు కడుక్కోవడానికిను అంతాను. ఇక్కడ వచ్చి నవగ్రహాలు ఉన్నాయండి. దానికి ముందు గజస్తంభానికి ముందు నందీశ్వరుడు ఉన్న తర్వాత ఇదిగో గంగా సరస్వతి సమేత పార్వతి సమేత లోపలికి వెళ్తారండి. ఇక్కడ ఒకటి బయట ఇలా పెట్టున్నారండి శివలింగం, చూసి బాగుందని చేశాను. ఇక్కడ మనం కోరిన కోరికలు ఏదైనా పూజలు చేసుకోవాలి, దోషాలు ఏమైనా ఉన్నాయి అని అంటే ఇలా మనం యాగాలు చేయించుకోవాలంటే ఒక చుట్టూ ప్రాంగణం ఉందండి. అక్కడ అక్కడ చేస్తారు. అది చేసిన వెంటనే అక్కడ చేస్తూ ఉంటారు. తర్వాత ఇంకొంచెం ముందుకు రాగానే ఇక్కడ గంగమ్మ తల్లి అని ఉంది. పార్వతీదేవి పక్కనే శివయ్యకి ఇష్టమైన గంగాదేవి గుడి అండి ఇది. ఆ గంగాదేవికి ఒక గోపురంలా ఇల్లు అదే ఒక ప్రాంగణంలో కట్టారండి. ఇదిగోండి చుట్టూ ప్రాంగణం ఎంతో చూడదగినది. చెట్లతో ఎంతో ఆహ్లాదకరంగా పెద్ద పెద్దదిగా చుట్టూరు కట్టారండి. చూడదగిన ప్రదేశం. చెట్లన్నీ ఉన్నాయి ఇక్కడ అంతా చుట్టూరు. దానికి ముందు అమ్మవారికి టెంపుల్కి ముందు ఇదిగోండి ఇక్కడ ఎంతో చుట్టూరు ప్రాంగణం. ఇక్కడ తులసీదేవిని కూడా ఇట్లా చెట్ల మధ్యలో ఇది వచ్చి రాగి చెట్టు, వేప చెట్టు. ఈ తులసమ్మ గుడి దగ్గరికి వెళ్ళి రాగానే పక్కనే వేప రాగి చెట్టు, వేప చెట్టు అండి. దీని చుట్టూరు పదకొండు ప్రదక్షిణలు చేయాలి. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమః అంటూ మనము ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఈ విగ్రహాలు కూడా ఉన్నాయండి. నాగేంద్ర స్వామి పడగలు. దాని చుట్టూరు తిరిగి మనము కోరిన కోరికలు, పిల్లలు లేని వాళ్ళు వాళ్ళు వీళ్ళు మొక్కుకుంటే మంచి జరుగుతుంది. ఇది బయట ఎలాగే చూసాం కదండి ఆర్చి. అక్కడి నుంచి బయటికి రాగానే ఈ ఆర్చి, ఇక్కడ చెట్టు ఉంటుంది, రాగి చెట్టు పెద్దది. దాని కిందే వీళ్ళు లింగాలు కూడా ప్రతిష్ఠించారు. కోనేరు ఇంతకుముందు చూపించాను కదండి. ఇక్కడ నీళ్లు ఎప్పుడు నింపుతారంటే తెప్పోత్సవం ఉన్నప్పుడు తిప్పుతారండి. ఇక్కడ శివపార్వతులను తిప్పేటప్పుడు ఇదిగోండి దానికి ముందు ఎంట్రన్స్లోని గోపురము. ఈ గోపురాన్ని చూసిన తరించిన ఎంతో పుణ్యం అండి.